హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి idli pindi punugulu, అలాగే సింపుల్గా చేసుకునే Tomato chutney ఎలా చేయాలో చూద్దాం. క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ ఇడ్లీ పిండి పునుగులని, అలాగే ఈజీగా చేసుకునే Tomato chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టొమాటో చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పును వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. మీరు తినే టేస్ట్ను బట్టి పచ్చిమిర్చి ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. తర్వాత 3 లేదా 4 టమోటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. 2 లేదా 3 ఇలా పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా మగ్గించుకోవాలి. టమోటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత కొద్దిగా చింతపండు వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అవసరమైతే నీళ్లు వేసుకోవచ్చు, బట్ టమోటాల్లో ఉన్న వాటరే మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒకటి ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని చట్నీలోకి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా నీళ్ళైనా వేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అంతే అండి, Tomato chutney రెడీ. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. idli pindi punugulu ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లోకి 2 కప్పుల ఇడ్లీ బ్యాటర్ని వేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న మునగాకు వేసుకోవాలి. మునగాకు బదులు మెంతికూర కానీ, కొత్తిమీర కానీ, తోటకూర కానీ కట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత 1 కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో సోడా వేయాల్సిన పని లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. లూజ్ అయితే బియ్యపిండి వేసుకోవచ్చు, టైట్ అయితే నీళ్లు వేసుకొని కలుపుకోవచ్చు. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్నాక వెంటనే పునుగుల కింద వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా పునుగుల్లాగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా అటు సైడ్కి తిప్పుకున్నాక మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ షేడ్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే పిండినంతా పునుగుల్లాగా వేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంత టేస్టీగా ఉండే idli pindi punugulu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పునుగుల్ని తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలితే ఇలా ఒకసారి పునుగులు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.